హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ అనేది ఆన్లో అయితే ఉంచుకోండి. అప్పుడే మన యొక్క ఛానల్లో పోస్ట్ చేసినటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. నోటిఫికేషన్ ద్వారా వీడియో వచ్చిన తర్వాత చూసిన వెంటనే లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అప్పుడు ఎక్కువ మందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంది. ప్రతి వారం లాగే ఈ వారం కూడా మనమైతే విజయవాడ కోడిపుంజుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ వారం మార్కెట్కి అయితే చాలా మంచి కోడిపుంజులు అయితే వచ్చాయి. నిన్నంతా వర్షం పడుతున్నా కూడా ఈ రోజు మార్కెట్ జరుగుతుందా లేదా, ఎక్కువ వస్తాయా లేదా అనుకున్నాము. కానీ చాలా ఎక్కువ కోడిపుంజులే అయితే మార్కెట్కి అయితే వచ్చాయి. అదేవిధంగా మార్కెట్లోకి వచ్చిన చాలామంది చెప్తున్న విషయం ఏంటంటే కోళ్ళ దొంగతనాలు జరుగుతున్నాయి అని అయితే చెప్తున్నారు. వాళ్ళల్లో ఒక బ్రదర్ అయితే తన యొక్క ఎక్స్పీరియన్స్ అనేది షేర్ చేసుకున్నాడు. ఈ దొంగలు అనేవాళ్ళు వీళ్ళు రెండు మూడు సార్లు ఫామ్ విజిట్ చేసిన తర్వాత ఆ ఫామ్లో ఉన్నటువంటి డాగ్స్కి ఇదంతా కూడా అలవాటు అయిపోతుందని అయితే చెప్తున్నారు. దానివల్ల వాళ్ళు నైట్ టైం వచ్చినప్పుడు ఈ కుక్కలు అనేవి నార్మల్గా ఎప్పుడు వచ్చారు కాబట్టి అరవట్లేదని అయితే చెప్తున్నారు. అదేవిధంగా సీసీ కెమెరాలు ఉన్నా కూడా ఫేస్కి మాస్కులు పెట్టుకొని వచ్చి అలా అయితే తీసుకొని వెళ్ళిపోతున్నారు అని అయితే చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి మీరైతే చాలా జాగ్రత్తగా అయితే ఉండండి కోళ్ళ మకాన్లు ఉన్నవాళ్ళు, అదేవిధంగా పట్టపుంజులు కొనుక్కెళ్ళి మేపుకునే వాళ్ళు అయితే. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడే పూర్తి వివరాలు అనేవి మీకైతే తెలుస్తాయి. కొన్ని నంబర్లు అయితే ఇవ్వడం జరిగింది, కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకైతే కాల్ చేయండి.
మంచి కోడిపుంజు అయితే తీసుకొచ్చారు. చాలా హెవీ సైజ్ ఉన్నటువంటి కోడిపుంజు. దీని రంగు వచ్చేసి గరుడ మైలాగా అయితే చెప్పారు. దీని హైట్ అనేది ఇరవై నాలుగు పైన అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. పద్నాలుగు నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి మార్కెట్లో బ్రదర్ ఏడు వేల రూపాయలకి అయితే చెప్పారు. ధర అయితే మాట్లాడి తీసుకోవచ్చు. కోడిపుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి మనకి పచ్చకాగ్గి అయితే చెప్పారు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే పచ్చకాగ్గి అయితే చెప్పారు. హైట్ ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరం పైన వయసు కలిగినటువంటి కోడిపుంజు. కోడిపుంజు అయితే సజ్జలో ఉంది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి తొమ్మిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. కోడిపుంజు అయితే చాలా బాగుంది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే కాకినామలకి అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే చెప్తున్నారు. ఇది కూడా సంవత్సరం లోపు వయసు కలిగినటువంటి పట్టాపుంజ. సంక్రాంతికి అయితే చాలా బాగా రెడీ అవుతుందని అయితే బ్రదర్ చెప్తున్నారు. దీని ధర వచ్చేసి నాలుగు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అయితే మాట్లాడి తీసుకోవచ్చు. బ్రదర్ నంబర్ అనేది మీకు స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే తీసుకోండి. చోటు నంబర్ చెప్పు.
Nine zero six three six three seven nine three four one four one four.
Nine zero six three seven nine three four one four. ఇది బ్రదర్ నంబరు. ఇదే కాకుండా మరో కోడిపుంజు కూడా అయితే ఉంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి.
ఈ పుంజురంగు వచ్చేసి మనకైతే డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే బాబాయ్ చెప్పడం జరిగింది. సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజు, మెటవాటానికి సంబంధించినటువంటి కోడిపుంజుగానైతే బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది పుంజు క్వాలిటీ అయితే. ఈ పుంజు రంగు వచ్చేసి బాబాయ్ అయితే మనకి రసంగి డ్యాగ్ వస్తుందని అయితే చెప్తున్నారు. దీని హైట్ అనేది ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బాబా చెప్పారు. సంవత్సరం పైన వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి ఏడు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. బాబా దగ్గర మరొక బిళ్ళకట్టు రసంగి కూడా అయితే ఉంది, దాన్ని కూడా అయితే చూపిస్తాను. చెప్పాను కదా, ఈ పుంజు రంగు వచ్చేసి బిళ్ళకట్టు రసంగి అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మంచి బలం మీద ఉన్నటువంటి కోడిపుంజు. దీని బరువు వచ్చేసి మూడున్నర కేజీల పైన అయితే ఉంటుంది. పుంజు క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని వయసు వచ్చేసి సంవత్సరం పైన అయితే ఉంటుంది. దీని ధర అయితే మార్కెట్లో మనకి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. అదేవిధంగా బాబా దగ్గర మరొక పెట్ట అయితే ఉంది, కాకి పెట్ట. ఈ పెట్ట వచ్చేసి పచ్చకాకి పెట్ట. దీని హైటు ఇరవై పైన అయితే ఉంటుంది. రెండున్నర కేజీల నుంచి మూడు కేజీల వరకు బరువు కూడా ఉంటుంది. బాబా ఇంతవరకు గుడ్లు పెట్టిందా?
తొలికారే.
తొలికారా? గుడ్లు పెట్టడానికైతే రెడీగా ఉందని అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మూడు వేల రూపాయలకి అయితే చెప్పారు. బాబా ఈ ధరలో ఏమన్నా డిస్కౌంట్ ఉందా?
ఐదు వందలు అటు ఇటు.
ఒక ఐదు వందల రూపాయలు తగ్గించి అయితే ఇస్తానని అయితే చెప్తున్నారు. బాబా నంబర్ అయితే అడుగుతాను. బాబా నంబర్ చెప్పండి బాబా.
Nine one double three five two eight eight six four eight.
Nine one double three five two eight six four eight. ఇది బాబా నంబరు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కాల్ చేయొచ్చు. ప్రతి ఆదివారం కూడా మనకైతే విజయవాడ మార్కెట్కి అయితే వస్తారు. ఇక్కడ చూస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి మనకి ఎర్రకెక్కరిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. పద్నాలుగు నెలలు వయసు కలిగినటువంటి కోడి పుంజు. పుంజు తోకైతే కొంచెం కట్ అయ్యి అయితే ఉంది, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది పుంజు క్వాలిటీ అయితే. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి తొమ్మిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలు అనేవి మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు క్వాలిటీ అయితే చూడొచ్చు, చాలా బాగుంది పుంజు క్వాలిటీ అయితే. జుట్టు అయితే కట్ చేశారు, రీసెంట్గానే కట్ చేసినట్లయితే ఉన్నారు. పుంజుని చూసుకోవచ్చు, చాలా మంచి క్వాలిటీ. ఈ పుంజురంగు వచ్చేసి మనకి కోడ్ డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. టాప్ క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు అయితే చెప్తున్నారు. మెట్టవాటం కోడిపుంజు.
దీని వయసు అనేది సంవత్సరంన్నర పైన అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి మార్కెట్లో ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇక్కడైతే మరొక కక్కిరాయి పుంజు అయితే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరం పైన వయసు కలిగినటువంటి కక్కిరాయి ఇది సజ్జలో అయితే ఉంది కక్కిరాయి. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి మార్కెట్లో పదివేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి రసంగి డ్యాగ్ అయితే వస్తుంది. దీని హైటు ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని వయసు అనేది ఎనిమిది నెలలు పట్టపుంజుగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బాబాయ్ మనకి ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు కొంచెం సజ్జలో అయితే ఉంది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే నెమలి పింగళాగా వస్తుందని అయితే బాబాయ్ చెప్పడం జరిగింది. దీని హైట్ అనేది ఇరవై ఒకటి పైన అయితే ఉంటుంది, ఇరవై రెండు వరకు అయితే ఉండొచ్చు. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి సంవత్సరం వరకు ఉంటుందని కూడా బాబాయ్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర అనేది మార్కెట్లో ఐదు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. అదేవిధంగా బాబాయ్ దగ్గర మరొక నెమలి పింగళానే అయితే సేల్కి అయితే ఉంది. ఇదే ఆ పుంజు అయితే. దీని హైట్ అయితే ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. నాలుగున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరంన్నర వయసు కలిగినటువంటి కోడి పుంజు. పుంజు క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని ధర వచ్చేసి పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ పన్నెండు వేల రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి డాగ మైలాగ అయితే చెప్పారు. పుంజు క్వాలిటీ అయితే చాలా బాగుంది. హైట్ అనేది ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా టాప్ క్వాలిటీ కోడి పుంజు ఇదైతే. దీని ధర అనేది మార్కెట్లో మనకి పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. దీని ధర అనేది మార్కెట్లో మనకి పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు క్వాలిటీని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుందండి పుంజు క్వాలిటీ అయితే. బాబాయ్ మీకు ఇంటి దగ్గర ఇంకా ఉన్నాయా కోడి పుంజులు? ఇవేనా ఇంకా ఉన్నాయా? ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు బాబాయ్?
Kesarapalli
Kesarapalli. Okay. Number ఏమని చెప్తారా బాబాయ్?
nine one double seven triple four nine two one.
Nine one double seven triple four nine two one. ఇది బాబాయ్ యొక్క నంబరు. ఊరు వచ్చేసి కేసరపల్లికి అయితే చెప్పారు. ఆ సరౌండింగ్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా కోడిపుంజులు కావాలంటే ఈ నంబర్కి కాల్ చేసి అయితే వెళ్ళొచ్చు. అదేవిధంగా ప్రతి ఆదివారం కూడా అయితే మార్కెట్కి అయితే కోడిపుంజులు తీసుకొస్తూ ఉంటారు.
పుంజురంగు వచ్చేసి మనకి కాకినామలగా అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. రెండున్నర నుంచి మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. పది నెలలు వయసు కలిగినటువంటి పట్టా పుంజు. దీన్ని అయితే మార్కెట్లో మూడు వేల రూపాయలకి అయితే అమ్మేశారు. పుంజు అయితే బాగుంది. ఇక్కడ మరో సీతువ పట్టా పుంజు అయితే సేల్కి అయితే ఉంది. దీని హైట్ ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. రెండు కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది చాలా చిన్న పట్టా పుంజు పిల్ల. దీని ధర అయితే తాతగారు మనకి ఇక్కడ మార్కెట్లో నాలుగు వేల రూపాయలకి అయితే చెప్తున్నాడు. పుంజు పిల్ల అయితే చాలా బాగుంది. ఈ పుంజురంగు వచ్చేసి మనకైతే పాల అబ్రాస్కి అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. మెటవాటం కలిగినటువంటి కోడిపుంజుగానైతే చెప్తున్నారు. దీని వయసు వచ్చేసి సంవత్సరం పైనే ఉంటుందని అయితే బాబాయ్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మనకి మూడు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు క్వాలిటీని అయితే చూసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి రసంగి అయితే చెప్పారు. దీని హైట్ అనేది ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజురంగు వచ్చేసి మనకి నెమలి పింగళాగా వస్తుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని హైటు ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల పైన బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. ఇది అయితే సంవత్సరం పైన వయసు కలిగినటువంటి కోడి పుంజు అంట. దీని ధర వచ్చేసి బ్రదర్ నాలుగు వేల రూపాయలకి అయితే చెప్పారు. పుంజునైతే చూసుకోవచ్చు. ఈ ధరలు అనేవి ఫిక్స్డ్ ధరలు అయితే కాదు, ధరలు మాట్లాడైతే తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజురంగు వచ్చేసి మనకైతే కాకి నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కేజీల పైన బరువు ఉంటుందని అయితే బ్రదర్ చెప్తున్నారు. వయసు ఎంతన్నా?
సంవత్సరం.
సంవత్సరం వయసు కలిగినటువంటి కోడి పుంజు. ధర అని చెప్పారన్నా?
ఏడు వేలు అన్న.
ఏడు వేలు. దీని ధర అనేది ఏడు వేలకి అయితే ఏడు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఫైనల్గా ఎంతకైతే ఇస్తారన్నా?
Six thousand.
Six థౌజండ్కి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. పుంజు క్వాలిటీ అయితే బాగుంది చాలా. ఈ పెట్ట రంగు వచ్చేసి డాగ పెట్టకైతే చెప్పారు. కుప్రేజా బ్రీడ్కి సంబంధించినటువంటి పెట్ట. దీని హైట్ అనేది పదిహేడు పైన అయితే ఉంటుంది. రెండు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి రెండు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. పెట్ట క్వాలిటీ కూడా అయితే చాలా బాగుంది. ఇక్కడ బ్రదర్ అయితే మంచి పెరుగు బ్రీడు సీతువా పుంజు, అదేవిధంగా పెరుగు పెట్టలు అయితే ఉన్నాయి. వీటి ధరలు అయితే బ్రదరు ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు సీతువాగా అయితే చెప్పారు. పసుమగల సీతువ.
పెరుగు బ్రీడ్కి సంబంధించినటువంటి సీతువాగా అయితే చెప్పారు. దీని హైట్ అనేది ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి ఇరవై వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఈ ధర అనేది మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. అదేవిధంగా బ్రదర్ దగ్గర అయితే రెండు కాకి పెట్టలు కూడా అయితే ఉన్నాయి. ఇవి రిచ్ వాటానికి సంబంధించినటువంటి పెట్టలకైతే చెప్తున్నారు. పెరుగు పెట్టలుగానే కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. వీటి హైట్లు అనేవి ఇరవై వరకు అయితే ఉంటాయి. మూడు కేజీల వరకు బరువు ఉంటాయని అయితే చెప్తున్నారు. ఒక పెట్ట వచ్చేసి ఒకసారి గుడ్లు పెట్టిందని అయితే చెప్పారు. మరో పెట్ట వచ్చేసి కన్నెపెట్టగా అయితే చెప్పారు. ఒక్కొక్క దాని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరల్లో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. బ్రదర్ అయితే మార్కెట్లోకి మంచి మెటవాటం కలిగినటువంటి రెండు పెట్టలను అయితే తీసుకొని వచ్చారు. ఒక పెట్ట రంగు వచ్చేసి రసంగ పెట్ట, మరొకటి వచ్చేసి నెమల పెట్ట. వీటి హైట్లు అనేవి ఇరవై వరకు అయితే ఉంటాయి. మూడు కేజీల పైన బరువులు ఉంటాయని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. వీటి ధరలు వచ్చేసి జత ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పెట్టల క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇక్కడ మరొక నల్లబొట్ల సీతువా అయితే కోడిపుంజు అయితే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు కూడా ఉంటుంది. పుంజు క్వాలిటీ అయితే చాలా బాగుంది. వయసు ఎంత ఉంటుందన్న? సంవత్సరం వయసు కలిగినటువంటి నల్లబొట్ల సీతువాగా అయితే చెప్పారు. ధర అని చెప్పారన్నా? ఐదు. దీని ధర వచ్చేసి ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్నా? నాలుగున్నరకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. ఇక్కడైతే మరొక కాకిడాగా కోడిపుంజు అయితే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైనే ఉంటుందని అయితే బ్రదర్ చెప్తున్నారు. దీని ధర అయితే అడిగి తెలుసుకుందాం. బ్రదర్ ధర అని చెప్పారు? ఆరు వేలు. ఫైనల్గా ఎంతకి ఇస్తారు? ఐదున్నరకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. పుంజు అయితే కొంచెం సజ్జలో అయితే ఉంది. పుంజు రంగు వచ్చేసి మనకి బిళ్ళకట్టు రసంగి అయితే చెప్పారు. దీని హైట్ అనేది ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. చాలా టాప్ క్వాలిటీ కోడి పుంజు. దీని బరువు అనేది దీని బరువు అనేది నాలుగు కేజీల పైన అయితే ఉంటుంది. బాబాయ్ వయసు ఎంత? సంవత్సరంన్నర. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర కలిగినటువంటి కోడిపుంజుగా అయితే చెప్పారు. నల్లకాటాలు కలిగినటువంటి కోడిపుంజు, చాలా టాప్ క్వాలిటీ కోడిపుంజు. పుంజునైతే చూసుకోవచ్చు.
ధర అని చెప్పారు బాబాయ్? పదివేలు. ఫైనల్గా ఎంతకైతే ఇస్తారు? ఎనిమిది వేలకైతే ఫైనల్గా ఇస్తారు. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా మంచి క్వాలిటీ. ఈరోజు మార్కెట్కి వచ్చినటువంటి కోడిపుంజులో ఇదైతే చాలా మంచి కోడిపుంజు ఇదైతే. బాబాయ్ నంబర్ ఏమని చెప్తారా? సరే బాబాయ్ నంబర్ ఇవ్వడానికి అయితే ఇష్టపడలేదు. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇక్కడైతే మరొక నల్ల కక్కరాయిని అయితే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. కక్కరాయి అయితే చాలా బాగుంది. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుంది. సంవత్సరం పైన వయసు కలిగినటువంటి కక్కరాయి పుంజు. పుంజు బలం అయితే తక్కువగా ఉంది. బలం పెట్టుకున్నట్లయితే చాలా మంచి కోడి పుంజుగా అయితే తయారవుతుంది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర. ఈ ధర అయితే మాట్లాడైతే తీసుకోవచ్చు మార్కెట్లో. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడి పుంజు.